ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మే నెలలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా 5 మేజర్ గ్రహాలు మనకి మారబోతున్నాయి ఈ నెల. సో వీళ్ళకి ఎలా ఉండబోతుంది? పాజిటివ్ అంటారా, నెగిటివ్ అంటారా? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మిథున రాశి వారు?
మనకి మిథున రాశి వాళ్ళకి ఒక సామాన్యంగా ఉండే ఇయర్ అని మనం అనుకోవాలండి. వేరే వేరే యొక్క గ్రహాల స్థితిని బట్టి పర్టికులర్గా మనకి ఈ గ్రహాలు ఏవైతే మారుతూ ఉన్నాయో, బుధుడు వీళ్ళకి, గురువు వీళ్ళకి అంత అనుకూలంగా ఉండడండి. జన్మంలో గురువు ఉండటం మంచిది కాదు అని చెప్తారు. ఏ విషయాలు అంటే ఫైనాన్షియల్ ప్రకారంగా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి కొంచెం జాబ్లో కానివ్వండి, తర్వాత వీళ్ళకున్న స్కిల్ సెట్, అడ్మినిస్ట్రేషన్ ఎబిలిటీస్ ఇవన్నీ బాగా తక్కువ పెర్ఫార్మెన్స్ చేసి అప్రైజల్ సిస్టంలో, ఓకే, పెర్ఫార్మెన్స్ అప్రైజల్ కనుక చూసుకుంటే వీళ్ళ ఎంప్లాయీస్ అయితే కనుక కొంచెం వీక్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ రాశి వాళ్ళకి బాగా డీటెయిల్డ్గా మనం అందులో చెప్పుకున్నామండి ఉగాది రాశి ఫలాల్లో. అది చూసుకుంటే బ్రాడ్ ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఉగాది జస్ట్ ఇప్పుడే జరిగింది కాబట్టి హోల్ ఇయర్ ఇంకా ముందు ఉంటుంది కాబట్టి చాలా క్లారిటీగా మనకు ముందు తెలుస్తుంది.
అవును,
మనకు ఉదయం కూడా నాకు క్లయింట్ యూఎస్ నుంచి చేశారు. వాళ్ళు నాది ఉగాది రాశి ఫలాలు మిస్ అయ్యాను, ఒకసారి ముందు అది చూసి మళ్ళీ కాల్ చేయమని చెప్పాను. అందులో నేను ఏమైతే చెప్పాయో ఆల్రెడీ సెన్స్ అవుతూ ఉన్నారు. అవునండి, కరెక్ట్గా మీరు ఏదైతే అందులో చెప్పారో మేము అది సెన్స్ అయ్యామండి అని వాళ్ళు చాలా క్లారిటీ వచ్చింది. ఎందుకంటే మనకి మిథున రాశి మాస ఫలాలు సబ్సెట్ ఆఫ్ హోల్ ఇయర్ అనమాట. ఆ హోల్ ఇయర్లో ఎలా ఉండబోతుందో దాన్ని మనం పార్ట్స్ పార్ట్స్గా మళ్ళీ చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో అది వాళ్ళకి బెస్ట్ అడ్వైజ్. ఒకసారి మిథున రాశి రాశి ఫలాలు చూసుకుంటే ఇంకా బాగా ఐడియా క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు సందర్భోచితంగా మనకి మే మంత్లో కనుక చూసుకుంటే ఇలా కొంచెం ఛాలెంజింగ్గా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. సో అంత ఆప్టిమిజంగా ఉండదు, అంత పెసిమిస్టంగా ఉండదు, ఛాలెంజ్తో కూడుకొని ఉంటుంది. అదే మనం డీటెయిల్ చూద్దాం. ఇందులో మిథున రాశి కనుక చూసుకుంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3, 4 పాదాలు అంతా మనకి మిథున రాశిలో ఉంటాయి. పేరు బలం గిట్టి మనం చూసుకున్నాం అనుకోండి, వీళ్ళకి కా, కీ, కు, ఖం, జ్ఞా, చ, కే, కో, హ ఈ అక్షరాలు మోరార్లస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి మిథున రాశి కింద వస్తారు. మనం గ్రహస్థితి, గ్రహ సంచారం కనుక చూసుకుంటే సూర్య సంచారం వృషభంలోను, బుధ సంచారం మేషంలోను, శుక్ర సంచారం మీనంలోను, కుజుడు వచ్చేటప్పటికే కర్కాటక రాశిలో ఉన్నారు. ప్లస్ మనకి రాహు, కేతువు, గురువు కూడాను వీళ్ళు మారుతున్నారండి. సింహరాశిలోకి, తర్వాత మనకి కుంభరాశిలోకి, మిథున రాశిలోకి గురువు మారుతూ ఉన్నారు అనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి 12వ ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమంటే ధనఛేదం, తర్వాత ఆరోగ్యం అప్పటిదాకా స్ట్రాంగ్గా హెల్తీగా ఉండేవాళ్ళు కొంచెం ఆరోగ్యపరంగా వీక్ అవుతూ ఉంటారనమాట. కలహం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి ధనం వస్తుంది, కానీ ఆ ధనం కూడా విపరీతంగా ఖర్చు అవుతుంది. బట్ టోటల్గా ఫైనాన్షియల్గా వీళ్ళు క్రైసిస్లో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ మంత్ వీళ్ళు కొంచెం ఛాలెంజింగ్గా ఉండి ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంటుందండి. ఇది అంటే కొన్నిసార్లు వస్తుంది, కొన్నిసార్లు పోతుంది, కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ ప్రతికూలంగా ఉంటుంది. ఒక మనిషి ద్వేషిస్తాడు, ఒక మనిషి అభిమానిస్తాడు, ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఒక రోలర్ కోస్టర్ అంటారు చూడండి, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువగా బాగా ఫేస్ చేస్తూ ఉంటారు. ఏ విధంగా అంటే వీళ్ళు సూర్యుడు 12వ ఇంట్లో ఉండి 6వ ఇంట్లో దృష్టి చూడటం వల్ల సూర్యుడు కొంత అనుకూలంగా కొంత ప్రతికూలత పరిస్థితులను క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ అనుకూలంగా ఉంటుందంటే వీళ్ళకి 12వ ఇంట్లో ఉండటం వల్ల స్వస్థాన నాశనం చైవ బంధురోగ ధన వ్యయ ప్రాణ పర్యంతమాపత్తిం రవమానం వ్యయే రవో అని చెప్తారు. సో ఇది కనుక మనం చూసుకుంటే స్వస్థాన నాశనం చైవ మన మహర్షులు తీరీగా సూత్రాల రూపంలో చెప్పారు. రెండోది బంధురోగ ధనవ్యయం, తర్వాత ప్రాణ పర్యంతమాపత్యం రవమానం వ్యయే రవు అని చెప్తారు. రియల్ టైం కేసు కనుక మనం చూసుకుంటే నాకు ఒక కాల్ యుఎస్ నుంచి వచ్చింది. వాళ్ళకి జాబ్ వచ్చింది, వెరీ హ్యాపీ. రెండోది జాబ్ రాగానే వాళ్ళకి ప్రాజెక్ట్లో కూర్చోబెట్టాలి, అప్పుడు ఆ జాబ్ సెక్యూరిటీ. ఆ ప్రాజెక్ట్లో అసైన్ చేయలేదు అనుకోండి వాళ్ళకి ఇన్సెక్యూరిటీని. జాబ్ వచ్చినందుకు ఆనందం, ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇమీడియట్గా వాళ్ళు జాబ్ ఒక ప్రాజెక్ట్లో కూర్చుంటారు, హ్యాపీగా వెళ్ళిపోతుంది అనుకుంటారు. ఆ ప్రాజెక్ట్కి అసైన్ చేయకపోతే ఐటీలో ఎనీ టైం వాళ్ళు బయటకు రావచ్చు. సో ఇక్కడ ఏమైందంటే స్వస్థాన నాశనం చేయవా, జాబ్ వచ్చింది అది హ్యాపీ, కానీ దాని యొక్క ఉపయోగం లేకుండా పోయింది. ఇలా లేదంటే కొంతమంది ఆల్రెడీ బాగా ఎస్టాబ్లిష్ మంచి జాబ్లో పెర్ఫార్మెన్స్ చాలా చక్కగా చేస్తూ ఉంటారు. వాళ్ళకి వచ్చేటప్పటికి ఆ ప్రాజెక్ట్ అయిపోవటము, లేదంటే ఇంకో కొత్త అసైన్మెంట్ రావటము, లేదంటే ఎక్కడి నుంచి వేరే చోట ట్రాన్స్ఫర్ చేయటము, ఇలా ఇబ్బందులతో కూడిన విధంగా వాళ్ళకు ఉంటుంది. తర్వాత బంధు రోగ ధన వ్యయం, బంధువులకి ఇలా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా కనుక హెల్త్ బాగోలేక తదనంగా ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది. అంతేకాకుండా ప్రాణ పర్యంతమాపత్తి అవమానం వ్యయే, వీళ్ళకి ఇన్సల్టింగ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అంతే కదండి, జాబ్లో సరిగ్గా లేకపోతే ఇన్సల్ట్గా ఫీల్ అయిపోతూ ఉంటారు. ప్రాణం పోతుందేమో, అసలు ఉంటామా మనం వెళ్తామా అన్న ఒక సందిగ్ధతకు వచ్చేస్తుందండి. చూడండి, ఆ కాలు మనకి యూఎస్ నుంచి వచ్చింది. యూఎస్లో ఈ ట్రంప్ అది ఇది రకరకాల గొడవలు నడుస్తుంది, ప్రాజెక్ట్ లేదు, ఉంటామో లేదో.
చాలా భయాలు ఉంటాయి వాళ్ళకి అక్కడ. అవును,
చూడండి, ఇది ప్రాణం పోతుంది. ఎక్కడి నుంచి ఎన్నో రోజులు కష్టపడి కష్టపడి మనం ఇక్కడ దాకా చేరుకున్నాం, జాబ్ కూడా వచ్చింది, కానీ అందులో మనకి సాటిస్ఫాక్షన్ లేదు. ఈ టైప్ సిచ్యువేషన్స్ రియల్ టైంలో వాళ్ళకి అనుగుణంగా చాలా జరుగుతూ ఉంటాయి. ఒక ఎగ్జాంపుల్ నాకు వచ్చిన రియల్ టైం కేస్ స్టడీ, దీన్ని కోరిలేట్ చేస్తే ఎలా జరిగింది అనేది నేను మీకు చెప్తున్నాను అనమాట.
అంటే ఇలా వాళ్ళ వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళ వాళ్ళ ప్లేస్లో ఇలా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల శత్రువులు బాధ వీళ్ళకు ఉండదు. తర్వాత ఆరోగ్యంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వీళ్ళకి శత్రువులు అనే వాళ్ళు ఉండరు, ఆరోగ్యం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇది సూర్యుడు మిక్స్డ్ రిజల్ట్ తీసుకొస్తాడని మనం చెప్పుకోవాలి. అయితే కుజుడు వీళ్ళకి అంత సపోర్టివ్గా లేరు, కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. వీళ్ళు కూడాను మనకి సెకండ్ హౌస్లో ఉన్నారు. తద్వారా ఏమవుతుందంటేనండి దేహం బలం తగ్గటం, తర్వాత చేపట్టిన పని నాశనం కావటం, ఆగిపోవటం, కఠినంగా మాట్లాడటం, ధన నష్టం, విపరీతంగా ధనం నష్టం అవుతుంది, కఠినంగా కూడా మాట్లాడతారు, కోపం వచ్చేస్తుంది అనమాట. ఐదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుంది, అకాల భోజనం, పాప పనులు చేయాలని ఆలోచించడం, ఈ సంతానం వలక మనస్తాపాలు ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో కూడా దృష్టి ఉండటంతో స్థాన భ్రష్టత్వం, ఇక్కడ కూడా వీళ్ళకి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వృధా ప్రయాణాలు కనుక చేస్తే చాలా వృధాగా ఉంటాయి, దాంట్లో వీళ్ళకి బెనిఫిట్ ఏముండదని మనం చెప్తూ ఉందండి. అయితే శుక్రుడు వీళ్ళకి 10th హౌస్లో ఉండి నాలుగో ఇంట్లో ఉండి చూడటం వల్ల ఇది కూడా వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి ప్రొఫెషనల్ మ్యాటర్స్లో అగైన్ వీళ్ళకి ప్రొఫెషనల్లో బాగా ప్రాబ్లం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. అది బిజినెస్ కానివ్వండి, మరి సాఫ్ట్వేర్ కానీ ఇలాంటి ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, అంటే ఏ విధంగా కనుక బిజినెస్లో కొంచెం వీళ్ళకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కేర్ఫుల్గా ఉండడం చాలా చాలా అవసరం.
సో వీళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ తిరిగి రాక ఏదన్నా అవ్వచ్చు అంటారా?
ఏదైనా కానివ్వండి ప్రొఫెషన్లో వాళ్ళకంతా హ్యాపీగా ఉండదు, చాలా అప్స్ అండ్ డౌన్స్ కూడుకొని ఛాలెంజింగ్గా ఉంటుంది. తర్వాత 10వ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల ఏమని చెప్తారంటే వ్యకులం చైవ, ఓకే, నిస్సత్వం మర్ధానాశనం రిపో భయం శ్రీ సౌఖ్య హాని మాప్నోతి దశమస్తే భవేత్ శుక్రో అని మనకి ఏమని చెప్తుంటే వ్యకులం అంటే ఏదో ఒకటి మనసులో బాధ కలిగే సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయంటాయి. నిస్సత్వం అంటే శరీరంలో బలం తగ్గిపోవటము, అర్ధనాశనం ధనం అనేది అతిగా ఖర్చు చేసుకుంటే ఎక్కువగా ఉండటం, శత్రు బాధలు కూడా ఉంటాయి. వీటితో పాటు శ్రీ సౌఖ్య హాని, శుక్రుడు వచ్చేటప్పుడు స్త్రీలకు రిప్రజెంటేషన్ చేస్తారు కాబట్టి వీళ్ళ సరౌండింగ్లో ఉన్న స్త్రీలు వీళ్ళకి కొంచెం ఇబ్బందులు పెట్టే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇన్ కేస్ పురుషులు స్త్రీలు అయితే కనుక వాళ్ళ చుట్టూ ఉన్న పురుషులకు ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి, వయసు వరుస ఉంటుంది. అంతేగాని ఏమని చెప్తారు, సౌఖ్య హాని, అప్పటిదాకా కంఫర్టబుల్గా లగ్జరీగా కనుక జాబ్ ఏదైనా ఉంటే ఆ జాబ్లో లగ్జరీ లేకుండా చాలా ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ ఎక్కువ వస్తాయి. ఇవన్నీ మనకి శుక్రుడు దశమంలో ఉండటం వల్ల కలిగే ఫలితాలని చెప్పుకోవాలి. అయితే దృష్టి ఉండటం వల్ల, దృష్టి ఫోర్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ ప్రకారంగా చాలా బాగుంటుంది. కొత్తగా వెహికల్ ఎవరైనా కనుక కొనుక్కోవాలనుకుంటే ఇది అనుకూల టైం అని మనం చెప్పుకోవచ్చు అండి. ఇది మనకి గ్రహాలు ఓవరాల్గా ఇచ్చే వీళ్ళకి స్థితి. గురువు వల్ల ధన ప్రవాహం స్టార్ట్ అవుతుంది, అది కూడా టెంపరీగా ఉంటుంది.
ఈ వచ్చే ధనం ఇది టెంపరీగానే వస్తుంది, ఎక్కువ లాంగ్ రన్ మనీ ఫ్లో అయితే వీళ్ళకి ఉండదండి.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఇందులో 3 నక్షత్రాలు ఉంటాయండి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు. మృగశిర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే లాభప్రదంగా ఉంటుంది, తర్వాత సౌఖ్యంగా ఉంటారు, వస్త్రలాభం ఉంటుంది, క్షేమంగా ఉంటారు, పరవాసం. సో ఒక రకంగా చూస్తే అన్ని విధాలా బాగుంది. ఛాలెంజెస్ ఎక్కడంటే మృత్యు భయము, కలహము, ఇవి ఛాలెంజెస్. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభం ఉంది, సౌఖ్యంగా ఉంటారు, పరవాసం ఫారిన్ వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, లాభప్రదంగా కూడా ఉంటుంది. ఛాలెంజెస్ ఎక్కడంటే వీళ్ళకి మృత్యు భయం ఉంటుంది, కలహము, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పునర్వసు నక్షత్రం వాళ్ళకి దేహం లాభప్రదంగా ఉంటుంది, పరవాసం ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, అవుట్ స్టేషన్లో ఉండాలనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటుంది, వస్త్రలాభము చూపిస్తుంది. ఛాలెంజ్ ఎక్కడంటే వీళ్ళకి దేహ పీడనము, కలహము. ఒక రకంగా చూసుకుంటే దేహ పీడనము, కలహము అందరికీ ఛాలెంజింగ్గా ఉండి, ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, వాళ్ళు లగ్జరీగా కంఫర్టబుల్గా ఏదైనా కనుక ఉంటే అది అవుట్ ఆఫ్ the ఏమంటారు కంఫర్ట్ జోన్ వచ్చేసి వర్క్ చేసి చేయాల్సిన డిఫికల్ట్ సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది.
గురుగారు, ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి రెమెడీస్ వీళ్ళకి అవసరం అంటారు మరి?
సో రెమెడీస్ కనుక చూసుకుంటే వీళ్ళకి మృత్యు భయం ఉందండి. అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ అవి చేయించుకుంటే పోతుంది. ఇంతే కాకుండా వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఇంకా సీరియస్ వాళ్ళు ఆయుష సూక్తం చదువుకున్నా బాగుంటుంది. కొంతమందికి ఈ వర్క్ అవుతుందా లేదా, ఈ పని ఉంటుందా లేదంటే ఈ బిజినెస్ ఉంటుందా లేదంటే వాళ్ళు తలపెట్టిన ఒక కార్యక్రమం మధ్యలో డౌట్గా ఉంటారు.
డౌట్గా ఉంటారు వాళ్ళు ఎప్పుడు.
ఇది కూడా ఆయుష్ అనండి, ఆ పనికి కూడా ఆయుష్ ఉండాలి. అందుకని ఆయుష సూక్తము, అమృత మృత్యుంజయ పాశుపతం వ్యాపారస్తులు కానీ చేయించుకున్న చాలా బాగుంటుంది. అక్కడ సంకల్పం వ్యాపార నిమిత్తం, ఓకే, మనిషికైతే మనిషి గురించి మనం చెప్తాం అనమాట. అలానే కలహము, మరణం కూడా చూపిస్తుంది, గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలు అయితే దుర్గా సప్తాశలోకి చదువుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తే సరిపోతుంది. ఇన్ కేసు పెద్దదిగా సీరియస్గా ఉంటే వీళ్ళకి చండీ హోమం చేసుకుంటే చాలా బాగుంటుంది. మన్యు పాశుపత అభిషేకము, చండీ హోమం ఈ రెండు చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి కనుక ఎవరైనా సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటే. బట్ మిగతా అన్ని విషయాలు సౌఖ్యంగా క్షేమంగా అంతా బాగున్నారు కాబట్టి ఇంతవరకు చేస్తే సరిపోతుంది. వాళ్ళు కందులు 1 కేజీ బావు దానం చేసినా, కందిపప్పు దానం చేసినా కానీ బాగుంటుందండి వీళ్ళకి.
మిథున రాశి వాళ్ళకి ఓవరాల్గా మే నెలలో ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.